ఆ నాలుగు వేదాల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటిది ఋగ్వేదం. ఈ ఋగ్వేదం అనేది భగవంతుణ్ణి పూజించడంతో పాటుగా నిజం గురించిన ఆలోచనల గురించి తెలియజేస్తూ ఉంటుంది, రియాలిటీ గురించి తెలియజేస్తూ ఉంటుంది, విశ్వం గురించి తెలియజేస్తూ ఉంటుంది, యుద్ధాల గురించి, వివాహాల గురించి, ఆచారాల గురించి, ఇలాగ ఎన్నిటి గురించో ఇది మనకు తెలియజేస్తూ ఉంటుంది. రెండవది యజుర్వేదం. యజుర్వేదంలో మనకి దానాల గురించి, ఆచారాల గురించి, మనిషి జీవితపు చివరి కార్యక్రమాల గురించి ఇలాగ ఎన్నిటి గురించో రాసి ఉంటుంది. మూడవది సామవేదం. ఈ సామవేదంలో మనకి భగవంతుణ్ణి పూజించడం కోసం రాసి ఉంటుంది. నాలుగవది అథర్వవేదం. ఈ అథర్వవేదం అనేది జీవితంలోని కొన్ని కష్టమైన పరిస్థితుల్ని ఎలాగా మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి, మనల్ని ఇష్టపడే వాళ్ళని దూరం చేసుకోకుండా ఎలా మన దగ్గరికి తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాల కోసం అక్కడ రాయబడి ఉంటుంది. యుద్ధనీతి కోసం రాయబడి ఉంటుంది, రాజనీతి కోసం రాయబడి ఉంటుంది, అంతెందుకు విషపూరిత బాణాల గురించి కూడా రాయబడి ఉంటుంది అందులో. అయితే తర్వాత ఈ వేదాల నుంచే ఉపనిషత్తులు కూడా పుట్టాయనే చెప్పాలి. ఈ ఉపనిషత్తులు అనేవి ఎనిమిది వందల మరియు ఐదు వందల బీసీఈ మధ్యలో అయితే మన ముందుకు రావడం జరిగింది. ఈ ఉపనిషత్తులు అనేవి వేదాలకి ఒక అప్గ్రేడ్ వెర్షన్ లాంటివని అనుకోవాలి. ఎందుకంటే అప్పటి కాలం నాటికి చాలామంది ఆ వేదాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నల గురించి అందరి ముందు వాదించడం మొదలుపెట్టారు. అండ్ ఆ వాదనల ద్వారా కొన్ని జవాబులను అయితే పొందేవారు. ఆ ఆలోచనలే ఉపనిషత్తులుగా మారాయి. ఈ ఉపనిషత్తులన్నీ కూడా ఫిలాసఫీ మీదే ఆధారపడి ఉంటాయి. ఇందులో ప్రశ్నలు ఉంటాయి, వాటిలో సందేహాలు ఉంటాయి, డిబేట్స్ ఉంటాయి, తర్వాత వాటికి జవాబులు కూడా ఉంటాయి. జీవితంలోని ఎన్నో కష్టమైన ప్రశ్నలకి ఈ ఉపనిషత్తుల్లో జవాబులు అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ ఉపనిషత్తులు మనకు తెలియజేసేది ఏంటంటే మన యొక్క శరీరాలు కావచ్చు, మన యొక్క మైండ్స్ కావచ్చు, మన యొక్క ఈగోస్ కావచ్చు, ఇవేవి కూడా మనల్ని డిసైడ్ చేయవు. మన ఆత్మ మాత్రమే మనల్ని డిసైడ్ చేస్తుంది. మన ఆత్మ మాత్రమే మనం, మిగతావన్నీ కూడా శాశ్వతం కాదు, అలాగే నిజం కాదని ఈ ఉపనిషత్తులు మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఆ తర్వాత హిందూయిజంలో ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి. భగవద్గీత ఉంది, రామాయణం ఉంది, మహాభారతం ఉంది, ఇంకెన్నో ఉన్నాయి. ఈ పురాణాలు హిందువులకి ఒక ఎన్సైక్లోపీడియా అనే చెప్పుకోవాలి. ఎనిమిది శక్తివంతమైన పురాణాలు ఉన్నాయి. వీటిలో చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి మనకి. యోగా గురించి కావచ్చు, ఆర్మీ ఆర్గనైజేషన్ గురించి కావచ్చు, టాక్సేషన్ గురించి కావచ్చు, క్యాస్ట్ సిస్టమ్ కోసం కావచ్చు, నరకం కోసం కావచ్చు, భగవంతుళ్ళ కోసం కావచ్చు, ఎన్నింటి గురించో మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఆ తర్వాత భగవద్గీత హిందూయిజంలోని అత్యంత ముఖ్యమైనది ఇది. ఈ భగవద్గీత మనకి జీవితం గురించి తెలియజేస్తూ ఉంటుంది. జీవితంలో మనం ఎలాగ, ఎప్పుడు, ఎక్కడ ఏం చేయాలో తెలియజేస్తూ ఉంటుంది. ఈ గీతోపదేశాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధరంగంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. అలాగా ఆ భగవద్గీత అనేది ఇప్పటికీ కూడా మనకి ఎన్నో గొప్ప విషయాల్ని తెలియజేస్తూ ఉంటుంది. కృష్ణుడు ఆ భగవద్గీతలో చెప్పిన మాటల్లో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే మనం మన ధర్మాన్ని పాటించాల్సి ఉంటుంది. చంపవలసింది నీ ధర్మం, చనిపోవాల్సింది వాళ్ళ ధర్మం. ఇలాగ ధర్మాన్ని అందరూ కూడా పాటించుకుంటూ వెళితేనే ఈ ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడుస్తుంది. లేదంటే ధర్మం కూడా పక్కదారి పట్టినట్టయితే సృష్టి పక్కదారి పడుతుందని తెలియజేశాడు. అర్జునుడి యొక్క ధర్మం చెడుకి వ్యతిరేకంగా పోరాడమని అర్జునుడికి తెలియజేసి అర్జునుడు యుద్ధాన్ని కొనసాగించేలా చేశాడు శ్రీకృష్ణ భగవానుడు. అర్జునుడే కాదు, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ధర్మాలని తప్పకుండా పాటించాల్సి ఉంటుందనైతే మనకి గీతోపదేశం ద్వారా తెలుస్తూ ఉంటుంది.